ప్రైమ్ గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి తిరిగి కొనుక్కోబడును. For more details 7997990027.
Hi viewers, welcome to Aadhan మరో కోణం. నేను మీ ప్రసాద్. వంకలేనమ్మ డొంక పట్టుకుందట. YCP ఈవీఎంల పైన ఏడుపు. విషయం ఏంటి అంటే, ఎన్నికలు గడిచినాయి, ఫలితాలు వచ్చినాయి, ప్రభుత్వం ఏర్పడి 13 నెలలైంది. కానీ వీళ్ళ యొక్క విధానం మాత్రం మారలేదండి. ఏమిటి అంటే పదే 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 వీళ్ళు చెప్పేది ఏంటి అంటే ఈవీఎంలు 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 ట్యాంపరింగు. సరే, ఈవీఎంలు ట్యాంపరింగ్ అని అనుకుందాం. ఇప్పుడు ఈ 13 నెలల తర్వాత ఏం చేద్దాం అనుకుంటున్నారు? ఇప్పుడు తాజాగా వాళ్ళు ఎలక్షన్ కమిషన్ దగ్గరికి వెళ్ళారు. సో ఏంటంటే ఇక దీనికి సొల్యూషను రాబోయే ఎన్నికల్లో అయినా సరే బ్యాలెట్ పేపర్ పెట్టాలి అని చెప్పేసి వీళ్ళ యొక్క డిమాండ్. తప్పేం లేదు, అడగొచ్చు. అయితే ఈ ఈవీఎంలు అంటున్నారు చూసారా, ఈవీఎంలు ఎవరి పరిధిలో ఉంటాయి? ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ పరిధిలో ఉంటుంది. సరే, ఎలక్షన్ కమిషన్ అనేది స్వతంత్ర ప్రతిపత్తి కలిగిన సంస్థ అని అందరికీ తెలుసు. ఇది ఒక ఎత్తు అయితే, నిన్న సాక్షి పేపర్లో కావచ్చు, సాక్షి మీడియాలో కావచ్చు, నిన్న సాయంత్రం డిబేట్ ఒకటి పెట్టారు. నిన్న ఆ డిబేట్లో ఒక విశ్లేషకులు, ఒక మాజీ ఎంపీ, మన యాంకరు ముగ్గురు ఉన్నారు. విచిత్రం ఏంటంటే, ఎవరైతే అనలిస్ట్గా ఉన్న వ్యక్తి నిన్న ఈవీఎంలు ట్యాంపరింగ్ దాని మీద మాట్లాడుతూ, ఆ ట్యాంపరింగ్ జరిగినాయి అనేది అనుమానం అనేది వ్యక్తపరుస్తూ దాన్ని ఖచ్చితంగా పర్యవేక్షించాలి అని చెప్పేసి అంటున్నాడు. అంటే ఇదే వ్యక్తి ఎన్నికల ఫలితాలు వచ్చిన నెల రోజులకు అనుకుంటా కొన్ని ఛానల్స్ ద్వారా ఏం మాట్లాడాడు తెలుసా? మీరు అప్పుడు ఇలా చెప్పారు కదా, అలా చెప్పారు కదా, వైసీపీ బ్రహ్మాండం గెలిచింది కదా అని అడిగితే, లేదండి నా అంచనా తప్పయింది, నా పర్సెప్షన్ రాంగ్ అయింది. ఎందుకు రాంగ్ అయింది ఏంటి, నేను క్యాలిక్యులేట్ చేసుకోలేకపోయాను. పవన్ కళ్యాణ్ గారికి ఆయనకున్న ఓటింగ్ అంటే ఆ కమ్యూనిటీ బేసిస్లో ఉన్నదంతా కూడా కన్సాలిడేట్ అవుద్ది అని నేను ఊహించలేకపోయాను. ఊహించిన దానికంటే కూడా బ్రహ్మాండంగా కన్సాలిడేట్ అయింది. సో కూటమికి ఆ ఓటింగ్ ట్రాన్స్ఫర్ అనే దానివల్లే ఈ రకంగా వైసీపీ ఓడిపోయిందని చెప్పేసి ఇదే వ్యక్తి అప్పుడు మాట్లాడాడు. మరలా నిన్న డిబేట్లో కూర్చొని ఆ ఓటింగ్ ట్రాన్స్ఫర్లు గేన్స్ఫర్లు అన్నీ పక్కకు పోయి ఈవీఎంల వంక దొరికింది. సరే పోనీ వాళ్ళ సైడ్ నుంచే వద్దాం. ఇప్పుడు టీడీపీ ఈవీఎం ట్యాంపరింగ్ చేసిందా, జనసేన ఈవీఎం ట్యాంపరింగ్ చేసిందా, BJP ఈవీఎం ట్యాంపరింగ్ చేసిందా? సో వీళ్ళు నిన్న మాట్లాడిన దాంట్లో ప్రధానంగా బీజేపీ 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 సీట్లు ఈ రకంగా ఇక్కడ గెలిచింది, ఈ రకంగా ఇక్కడ గెలిచింది అన్నారు. సో అంటే బీజేపీని అన్నట్టుగానే అనుకుందాం. లేదు బీజేపీని అనకుండా బీజేపీ ఎలా గెలుస్తుందని ఎలా అంటారు? ఒకటి.
ఇక్కడ వీళ్ళు అసలు లాజిక్ మర్చిపోయారా, బేసిక్ మర్చిపోయారా ఏంటి అర్థం కావట్లా. ఎందుకంటే ఏ విషయమైనా సరే అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు వద్దు బాబు అనే ఉద్దేశం మీద జనాలు ఓట్లేశారు. ఇది ప్రజల్లో బలంగా ఉంది. దాన్ని ఇప్పుడు వీళ్ళు తీసేయాలన్నమాట. ఆ తీసేయాలంటే ఏం చేయాలి? జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవాలా, ప్రజల్లో జగన్మోహన్ రెడ్డి గారికి సానుకూలత ఉంది. కానీ అక్కడ ఏంటి అంటే ఈవీఎంలు ట్యాంపరింగ్ వల్ల ఆ ఓటమి ఉంది, కానీ జగన్మోహన్ రెడ్డి గారి గ్రాఫ్ బ్రహ్మాండంగా ఉంది అనేది ఎస్టాబ్లిష్ చేయాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా సూపర్ అనేది చూపించాలి. ఆ సూపర్ అనేది చూపించుకోండి మీరు. ఎందుకంటే అసలు ప్రజాస్వామ్యంలో ప్రజలు ఇచ్చిన తీర్పును కూడా వీళ్ళు అవమానపరిచేలాగా మాట్లాడుతున్నారని నాకు తెలుసు. అక్కడ పరిస్థితి ఏంటి అనేది గ్రౌండ్ లెవెల్లో నేను తిరిగా. 2022లోనే చెప్పాను నేను, ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద ఓటమిని మూట కట్టుకోబోతున్నారు అని చెప్పేసి. అలాగే కొంతమంది విశ్లేషకులు కూడా చెప్పారు 10 సీట్లు వస్తే ఎక్కువ అని. అఫ్కోర్స్ 11 వచ్చినాయి. ఆ వ్యక్తి అయితే 9 అనే చెప్పారు. ఇది ఎప్పుడు 2023లో చెప్పారు ఆ విషయాన్ని. సో వీళ్ళు మాత్రం ఈవీఎంలు ట్యాంపరింగ్ అన్నారు. ఓకే రైట్ అనుకుందాం. వీళ్ళతో పాటుగా మహారాష్ట్ర కావచ్చు, ఇంకొన్ని రాష్ట్రాలు కూడా ఎలక్షన్ కమిషన్ దగ్గర వెళ్ళినప్పుడు సో ఇప్పుడు తెలుగుదేశం పార్టీ లేదా జనసేన చేసింది అనుకోవాలా, చంద్రబాబు నాయుడు గారిని ఈవీఎం సీఎం అంటున్నారంట, వీళ్ళు ప్రజలు అనుకుంటున్నారని వీళ్ళు రుద్దేసుకుంటున్నారు. ఇక్కడ వీళ్ళు కావాల్సింది చెప్పేసి ప్రజల మీద రుద్దేస్తూ ఉంటారండి. సో ఇప్పుడు ఈ మహారాష్ట్ర కావచ్చు, వేరే చోట్ల ఎక్కడెక్కడైతే BJP గెలుపొందిందో వాటిని ఈ విధంగా ఆపాదించేస్తే మరి బీజేపీని డైరెక్ట్గా క్వశ్చన్ చేయొచ్చుగా. బీజేపీనే ఎలా చేసింది, కేంద్ర పరిధిలో ఉంది కాబట్టి ఎలక్షన్ కమిషన్ అనేది స్వతంత్ర ప్రతిపత్తి గల సంస్థ అయినా కేంద్రం ఇన్ఫ్లుయెన్స్ చేసింది, కేంద్రంలో BJP ఉంది కాబట్టి BJP వాళ్ళే ఇలా చేశారని చెప్పి ఒక్క వైసీపీ నాయకుడైనా సరే దమ్ముంటే ధైర్యంగా మాట్లాడమనండి. ఒక్క వైసీపీ నాయకుడైనా సరే BJP గురించి లేదా నరేంద్ర మోదీ గారు, అమిత్ షా గారు, జేపీ నడ్డా గారు వాళ్ళు కావాలని ఇలా చేశారని చెప్పేసి అనమనండి, ఒక్కళ్ళకనే ధైర్యం ఉండదు. కానీ చంద్రబాబు నాయుడు గారిని ఈవీఎం సీఎం అంటారు, పవన్ కళ్యాణ్ గారు ఏమో ఆ రకంగా గెలిచారు ఈ రకంగా గెలిచారని చెప్పి చెప్పుకుంటూ వస్తారు వీళ్ళు. అందుకని నేను అంటుంది కనీసం మినిమం కామన్ సెన్స్ ఉంటే అర్థమైపోద్ది కదా. సరే మరి 4 ఎంపీ సీట్లు ఎలా గెలిచింది వైసీపీ? కడపలో వైఎస్ అవినాష్ రెడ్డి ఎలా గెలిచాడు? వైఎస్ అవినాష్ రెడ్డి ఆ కాన్స్టిట్యున్సీలో, పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీలో ఉన్న ఈవీఎంని ట్యాంపరింగ్ చేయలేకపోయారా? జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల్లో దాన్ని కూడా ట్యాంపరింగ్ చేసేవాళ్ళుగా, అప్పుడు అది కూడా ఓడిపోయాడని చెప్పి చూపించేవాళ్ళుగా. అలా అనుకుంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఆయన ఎలా గెలిచాడు? వాళ్ళ సోదరుడు ద్వారకానాథ్ రెడ్డి ఆయన ఎలా గెలిచాడు? ఆయన కొడుకు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి ఆయన ఎలా గెలిచాడు? లేదు ఆ ఎర్రగొండపాలెంలో కావచ్చు, అలాగే దర్శిలో కావచ్చు, బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఆయన ఎలా గెలిచాడు? ఎర్రగొండపాలెం తాటిపర్తి చంద్రశేఖర్ ఆయన ఎలా గెలిచాడు? ఫస్ట్ టైం కంటెస్ట్ చేసింది. ఆయన ఎవరికి తెలుగు కూడా తెలియదు పెద్దగా, ఆ నియోజకవర్గంలో ఆయన తెలిసేమో, అంతకుముందు టీవీ డిబేట్లో వచ్చేవాడు కాబట్టి. సో మరి అటువంటి వ్యక్తులు ఎందుకు గెలిచారు? అక్కడ ట్యాంపరింగ్లు చేయలేకపోయారా? లేకపోతే అనుమానాలు వస్తాయని చెప్పేసి కావాలని ఈ రకంగా చేశారని చెప్పే మేధావులు కూడా ఉన్నారు.
ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లాలో ఒక్క సీటు కూడా రాదని ఇదే 2023 జనవరిలో నాతో ఒక వ్యక్తి ఒక ట్రావెలింగ్లో కలిసినప్పుడు ఆ వ్యక్తి వైసీపీ క్యాండిడేటే. ఆయన్ని నేను ఆయన అడిగినప్పుడు ఏదో సందర్భంలో వస్తే ఆయనకి చెప్పాను, లేదండి కృష్ణా గుంటూరులో అసలు వైసీపీ ఒక సీటు కూడా రాదు అని అంటే ఆయన ఒక క్వశ్చన్ అడిగాడు నన్ను, మాచర్లో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గెలుస్తారా గెలవరా అండి అన్నాడు. ఆయన కూడా ఓడిపోతాడని చెప్పేసి అంటే అప్పుడు ఆయన ఒప్పుకున్నాడు. ఆయన ఓడిపోయాడంటే ఖచ్చితంగా గుంటూరు జిల్లా మొత్తం పోయినట్టేనండి, ఆ 17 సీట్లు పోయినట్టే అని. సో అంతెందుకు, మీరు కృష్ణా జిల్లాలో పామర్రు నియోజకవర్గం తీసుకోండి, ఎస్సీ రిజర్వ్డ్, అది ఎప్పుడు చూసినా వైసీపీనే గెలుపొందుతూ ఉంటుంది మోస్ట్లీ, ఎక్కువ పర్సంటేజ్. అలాగే మన కొలికపూడి శ్రీనివాసరావు పోటీ చేశారు కదా తిరువూరు కాన్స్టిట్యున్సీ, అది కూడా వైసీపీకే పట్టున్నది, రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీ. ఆ రెండు చోట్ల కూడా టీడీపీ ఎలా గెలిచింది? సో అదేమిటంటే ట్యాంపరింగ్లా, జనాలు విరక్తి చెందారు, మాకు వద్దు బాబు అని చెప్పేసి అసలు గ్రౌండ్ లెవెల్లో రిపోర్ట్ తెలుసుకోరు. అదేమిటంటే ఇది చెప్పుకుంటూ వస్తారు. సో ప్రజలు ఏమనుకుంటున్నారు ఏంటి, చంద్రబాబు నాయుడు గారు అప్పుడు అఫ్కోర్స్ టీడీపీ 2019లో ఓడిపోయినప్పుడు వాళ్ళు కూడా టీడీపీలో కొంతమంది నాయకులు అన్నారు ఈవీఎంల్లో ఏం జరిగినాయి అని చెప్పేసి. సో అప్పుడు వాళ్ళు మాట్లాడిన తప్పే, ఇప్పుడు వీళ్ళు మాట్లాడేది తప్పే. సో అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు గెలుపొందారు కాబట్టి ఆ గెలుపుని టీడీపీ వాళ్ళు కొంతమంది జీర్ణించుకోలేక ఆ సమయంలో ఈవీఎం ట్యాంపరింగ్ అని వాళ్ళు మాట్లాడారు. వాళ్ళన్నా నయ్యం, ఒక నెల 2 నెలలు మాట్లాడారు టీడీపీ వాళ్ళు. అసలు ఇప్పుడు వైసీపీ వాళ్ళు అయితే సంవత్సరం దాటిపోయి రెండో సంవత్సరం ఎంటర్ అయినా కానీ ఇప్పటికి అదే ట్రాన్స్లో ఉంటున్నారే, ఈవీఎంలు ట్యాంపరింగ్ ఈవీఎంలు ట్యాంపరింగ్ అని చెప్పేసి. ఆఫ్ the record లేకపోతే వీళ్ళు మాట్లాడచ్చండి, టీవీలో వచ్చేసి ఇట్లా చెప్పుకుంటారు, ఆఫ్ the record మాట్లాడమనండి, ఏం జరిగింది అంటే ఇదే పరిస్థితి. లేదు అన్న అక్కడ మాట్లాడాలి కాబట్టి చెప్తామని చెప్పేసి అంటారు అంతే ఖచ్చితంగా. సో ఈ ఎంతకాలం ఈవీఎంలు ట్యాంపరింగ్ అనుకుంటున్నారు? రేపు మళ్ళీ ఎలక్షన్ కమిషన్ బ్యాలెట్ పెట్టదు, మళ్ళీ ఈవీఎంలు పెట్టేటప్పుడు ఏం చేస్తారు? రేపు బ్యాలెట్లు పెట్టినాక అప్పుడు కూడా వైసీపీ ఓటమి చెందింది అనుకోండి, అప్పుడేమంటారు? సో ఇక్కడ బ్యాలెట్లు బ్యాలెట్లు అని ఎందుకు అంటున్నారు అంటే ఒక భయానక వాతావరణం సృష్టించాలని దాని ఉద్దేశం అని చెప్పేసి కొంతమంది అభిప్రాయపడతారు. ఎందుకంటే బ్యాలెట్ బాక్స్ అనగానే బ్యాలెట్ బాక్స్లు ఎత్తుకెళ్ళిపోవచ్చు, దానిలో ఏదైనా ఇంకులు ఏదైనా పోసేసి ఆ ఓట్లని తారుమారు చేసేయచ్చు, ఏదైనా చేయొచ్చు, మన ఇష్టం. రౌడీయిజం చేసుకునే వాళ్ళకి బ్రహ్మాండం. అది ఈవీఎంలు అంటే ఏం చేయలేరు కదా ఒకసారి ఓటింగ్ పడిపోయిన తర్వాత. అంతెందుకు, అదే ఈవీఎంని అట్ట బద్దలు కొట్టింది ఎవరు? పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు. మరి ఇదే 2019 ఎన్నికలప్పుడు ఏ తెలుగుదేశం పార్టీ నాయకుడైనా సరే ఈవీఎంను బద్దలు పడతాం కానీ లేకపోతే అక్కడ గొడవలు పడతాం కానీ చేశారా? ఇదే తెనాలి మాజీ ఎమ్మెల్యే అంటే అన్నాబత్తుని శివకుమార్ ఆ రోజు చెంపదెబ్బ తిన్నాడు ఒక సామాన్యుడి చేతిలో. అంటే వైసీపీ వాళ్ళ దురుసు ప్రవర్తన చూడండి, వాళ్ళు అప్పుడు ఎమ్మెల్యేగానే ఉండారు ఆ రోజు ఓటేసే రోజు కూడా. అన్నాబత్తుని శివకుమార్ మరి అక్కడ దూకుడు స్వభావం చూపించలా బూత్లో. అలాగే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఆయన ఏం చేశాడు? ఇద్దరు గుంటూరు జిల్లాకు సంబంధించిన వాళ్ళే మళ్ళీ.
చూడండి, ఇద్దరు ఒకే పార్టీకి సంబంధించిన వాళ్ళు. మరి వాటినేమంటారు? వీళ్ళు ఆ ఓటమిని జీర్ణించుకోలేకపోతున్నారు. ఈ కళ్ళ కూడా ఇది అదే పరిస్థితిలో ఉన్నారు. ఏంటి అంటే మనం 151 గెలిచామని చెప్పేసి ఓ తొళ్ళ కొట్టుకున్నాం, జబ్బలు తెరిచాము, తర్వాత కొట్టిన దెబ్బకి గోపలు పగిలిపోయినాయి. 151 అంటే వీళ్ళు 164 గెలిచారు, అంతకు మించిన గొప్ప విజయాన్ని అందుకున్నారు. మరి అంతకు మించిన గొప్ప విజయాన్ని అందుకున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి మరి ఎలా చెప్పారు, ఎంత గొప్ప విజయాన్ని సొంతం చేసుకున్న పవన్ కళ్యాణ్ గారు శుభాకాంక్షలని? ఇంకా ఈవీఎంలు అంట. ఏం చెప్తారో ఏంటో కానీ చివరికి ప్రజలు నవ్వుకుంటారండి. చదువుకున్న వాళ్ళకి ఆ మాత్రం తెలియదా? పోనీ ఆ బూతుల్లో బూత్ టీం ఉంటుంది కదా, బూత్ కమిటీలు ఉంటాయి కదా, వాళ్ళు ఏం చేశారు మరి? ఈవీఎంలు ట్యాంపరింగ్లు జరుగుతున్నాయని. అదేమిటి అంటే అర్ధరాత్రి దాకా ఓటింగ్లు జరిగినాయి, అర్ధరాత్రి దాకా ఓటింగ్లు జరిగితే మారిపోతాయా? ఇదే 2019లో ఎప్పుడు దాకా జరిగినాయి? నాకు తెలిసి దాదాపుగా 12:30 వరకు జరిగింది ఓటింగ్. అప్పుడే అనుకున్నాను నేను, అప్పుడు కూడా అంతే, అప్రాక్సిమేట్లీ 79% అనుకుంటా ఓటింగ్ పర్సెంటేజ్ నమోదైంది. అప్పుడే అన్నాను జగన్మోహన్ రెడ్డి గారు బంపర్ మెజార్టీతో గెలుస్తున్నాడు ప్రభుత్వాన్ని, బంపర్ మెజార్టీ అంటే సీట్లు అనమాట, విపరీతంగా గెలుస్తున్నారు అనుకున్నాం, 130 దాకా గెలుస్తున్నారు అనుకున్నాం, 151 అనుకోలే. సో అట్లాగే ఈసారి కూడా తెల్లవారుజామున 2:30 దాకా జరిగింది ఓటింగ్. అసలు ఇప్పుడైతే ఒక ఉవ్వెత్తున వచ్చారు ప్రజలు, పొరుగు రాష్ట్రాల నుంచి పొరుగు దేశాల నుంచి కూడా వచ్చారు సొంత ఖర్చులు పెట్టుకొని. అంత కసిగా ఓటింగ్ చేస్తే, అంతెందుకు బూత్లో నేను నుంచున్నప్పుడు కూడా అడిగినప్పుడు సామాన్యులు వాళ్ళు మాట్లాడే తీరు గమనిస్తే తెలిసిపోయింది అసలు ఏ రకంగా మాట్లాడుతున్నారు అనేది. ఆ మాత్రం తెలియదా గ్రౌండ్ లెవెల్లో? నేను ఒక జర్నలిస్ట్నే, నాకు తెలిసినంత ఇది కూడా తెలియనట్టుగా రాజకీయ నాయకులు మాట్లాడుతున్నారంటే ఏం చెప్పాలండి? ఇంకా ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయాలి అనా, ప్రజా తీర్పుని అవహేళన చేయాలనా? పదే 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 ఈవీఎంలు ట్యాంపరింగ్లు చేశారు. మరి ఈవీఎంలు ట్యాంపరింగ్ చేశారు అనుకున్నాను. తెలంగాణలో కాంగ్రెస్ ఎట్ట గెలిచింది? BJP గెలుచుకోవచ్చుగా. కర్ణాటకలో కాంగ్రెస్ ఎలా గెలిచింది? ఆ మాత్రం లాజిక్లు ఉండవు, ఏం ఆలోచన ఉండదు, గెలిచారు వీళ్ళు ఓడిపోయారు అనగానే ఈవీఎంలు. అందుకని టైటిల్ కూడా వంకలేనమ్మ డొంక పట్టుకుందని చెప్పేసి అన్నది. ఎంతకాలం ఈ రకంగా అది ఇది అని చెప్పేసి అంటారు? ఇప్పటికైనా కరెక్ట్గా అసెస్ చేసుకోండి, దానివల్ల ఏంటి, ఎక్కడ జరిగింది లోపం అనేది. అది చేసుకోకుండా ఇలాగే చేసుకున్నారు అనుకోండి, ఇక అంతే, ఇక నెక్స్ట్ ఎలక్షన్కి ఇక మోటాముళ్ళు సర్దుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఇప్పటికైనా సరే అసలు వాస్తవాలు ఏంటి, గ్రౌండ్ రియాలిటీ ఏంటి, ప్రజల మనసులో ఏముంది అనేది తెలుసుకోకుండా జగన్మోహన్ రెడ్డి గారు బ్రహ్మాండంగా ఉండారు, ఆయన అయితే బటన్ నొక్కుతా ఉండేవాడు, ఇప్పుడు ఏమో బటన్ నొక్కుడు ఆగిపోయింది అని చెప్పేసి చెప్పారనుకోండి, ప్రజలు మళ్ళీ ఇంకోసారి నొక్కుతారు. కాబట్టి ఇప్పటికైనా కొంచెం అసెస్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా వంకలనమ్మ డొంక పట్టుకుందని చెప్పేసి ఇంకా ఈవీఎంల మీద ఏడుస్తున్న వైసీపీ నాయకులపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.